Hi friends, welcome to Easy Cinema, sponsored by King of Share Market and MLA Varanasi Surya. చిన్న సినిమా హవా ఎలా ఉంటుందో ఈ సినిమా వచ్చిన తర్వాత అందరికీ తెలుస్తూ ఉంటుంది. ఒకటేసారి ఒకే రోజు 5 సినిమా రిలీజుల పండుగ మీరు ఎప్పుడైనా చూసారా? టాలీవుడ్ చరిత్రలోనే ఇలాంటి ఫంక్షన్ మీరు చూసుండరు. ఒకటేసారి 5 సినిమా రిలీజుల పండుగ ప్రసాద్ ల్యాబ్లో ఈ నెల 19th, 19వ తేదీ 2 గంటల నుంచి ఈ ఫంక్షన్ స్టార్ట్ అవుతుంది. ఎక్కడెక్కడో ఉన్న కొత్త కొత్త ఆర్టిస్టులు, టెక్నీషియన్లంతా, టాలెంట్ ఉండి ప్యాషన్ ఉన్న ఆర్టిస్టులు, టెక్నీషియన్లంతా పొలోమని ప్రసాద్ ల్యాబ్కి వచ్చేయండి. అందరికీ ఆహ్వానం. ఎవరైనా రావచ్చు. ఫంక్షన్ పొరపాటున కూడా మిస్ చేసుకోవద్దు. మీరు ఎప్పుడు చూడని ఫంక్షన్. సో ఇలాంటి ఫంక్షన్లో కొత్త ఆర్టిస్టులు, టెక్నీషియన్లు ఎంతోమందిని మీరు కలవచ్చు. ఎంతో ప్యాషన్తో ఉన్న ఆర్టిస్టులు, టెక్నీషియన్లు అందరూ వస్తారు. మీరు రండి. ఇల్లు దాటి బయటికి వస్తే కొత్త ప్రపంచం ఉంది ఇక్కడ. ఈజీ సినిమా అనే కొత్త ప్రపంచం ఉంది. ఎవ్వరికి కూడా పొరపాటున కూడా ఒక రూపాయి ఇవ్వద్దు. ఈ సినిమా అనే అతిపెద్ద ప్లాట్ఫామ్లో జరిగే ట్రావెల్ ఏంటి అంటే, ఎవరికి మీరు ఒక్క రూపాయి ఇవ్వాల్సిన అవసరం లేదు. మీకు ఎవరు కూడా ఒక రూపాయి ఇవ్వరు. పూర్తిగా అవకాశాలు క్రియేట్ అయ్యే అతిపెద్ద ప్లాట్ఫామ్ ఇది. సో హ్యాపీగా వచ్చేయండి. మీ ప్యాషన్ ఏంటో ప్రూవ్ చేసుకోండి. సినిమా ఇండస్ట్రీలో మీ దమ్ ఏంటో చూపించండి. మీరు ఆర్టిస్టులు, టెక్నీషియన్లు కొత్త కొత్తగా వస్తూ ఉంటారు. ఎక్కడెక్కడి నుంచో వస్తూ ఉంటారు. సరైన గైడెన్స్ లేక ఇబ్బందులు పడుతూ ఉంటారు. అలాంటి ఇబ్బందులు ఇక ఉండవు, ఉండనివ్వను. సినిమా ఇండస్ట్రీలో మీ పేరు మారుమ్రోగిపోవాలంటే అడుగులు ముందుకు వేయాలి. నాకు అవకాశం రాలేదు రాలేదంటున్నా, ఏకంగా ఈ సినిమాని మీ ముందుకు వచ్చి ఆగింది. సినిమా ఇండస్ట్రీలో మీ దమ్ము చూపించడానికి ఈసీలోకి ఎంటర్ అవ్వండి. ఎక్కడ కూడా ఎవరికి కూడా ఒక రూపాయి మీరు పే చేయాల్సిన అవసరం లేదు. ఓపెన్ సినిమా ఆఫర్స్ ఈ సినిమాలో ట్రావెల్ అవుతుంటాయి. అప్డేట్లు వస్తూనే ఉంటాయి. ఫస్ట్ ఈ సినిమాకి మెసేజ్ చేయండి. ఈ సినిమా వాట్సాప్ నంబర్ 7981599433, 7981599433. ఈ నెంబర్కి మెసేజ్ చేసి అన్నయ్య నాకు అవకాశం కావాలని చెప్పి మెసేజ్ చేస్తే ఆటోమేటిక్గా నా నుంచే రెస్పాన్స్ ఉంటుంది. లక్షణంగా ఈ ఫస్ట్ ఈసీ ఫ్యామిలీలోకి ఎంటర్ చేయడం జరుగుతుంది. సో దాంట్లో ఎంతోమంది డైరెక్టర్స్ మీకు అప్డేట్లు ఇస్తూ ఉంటారు. ఈ సినిమా స్టార్ట్ అవుతుంది, ఆ సినిమా స్టార్ట్ అవుతుంది, కుప్పలు కుప్పలు సినిమాలు స్టార్ట్ అవుతుంటాయి ఇక్కడ. రండి, వచ్చిన మరుసటి రోజు మీరు షూటింగ్కి వెళ్ళిపోండి. సో మీ ప్యాషన్ ఏంటో ప్రూవ్ చేసుకోండి. సినిమా ఇండస్ట్రీలో కొత్త ఆర్టిస్టులు, టెక్నీషియన్లు వస్తే వాళ్ళ పవర్ ఎలా ఉంటుందో మీరు చూపించాలి. ఆ ప్రాసెస్లో 5 సినిమా రిలీజుల పండుగ. మీరు ఎప్పుడూ టాలీవుడ్లో చూడని ఒక కొత్త ఫంక్షన్, 5 సినిమా రిలీజులు. చిన్న సినిమా రిలీజులు అంటేనే ఒక ఫంక్షన్ చేయడానికి నానా తిప్పలు పడుతూ ఉంటారు. అలాంటిది ఒకటేసారి 5 సినిమా రిలీజుల పండుగ ఈ సినిమా చేస్తుంది. సో ప్రతి ఒక్క ఆర్టిస్టు ఎక్కడెక్కడో మారుమూల ప్రాంతాల్లో ఉంటారు. ముందుగానే మీ ట్రావెల్స్ బుక్ చేసుకోండి. బస్సా, ట్రైనా ఏంటి అనేది బుక్ చేసుకునేసి ముందుగానే ప్రిపేర్ అయిపోండి. ముందు నుంచి మీకు అప్డేట్లు ఇవ్వడం జరుగుతుంది. డిసెంబర్ 19th 2 గంటలకి 19వ తేదీ 2 గంటలకి ప్రసాద్ ల్యాబ్ హోరెత్తిపోవాలి. సినిమా ఇండస్ట్రీ అంతా షాకింగ్గా ఈ సినిమా వైపు చూడాలి. కొత్త ఆర్టిస్టులకు, టెక్నీషియన్లకు అవకాశాలు వస్తే ఎలా ఉంటుందో మీరే ప్రూవ్ చేయాలి. So my dear family members, 5 cinema రిలీజ్ల పండుగ 19వ తేదీ జరుగుతుంది. అందులో భాగంగా నాలుగో సినిమా సాయిగాడు మీకు తెలుసా. నేను టోటల్ సినిమాలు ఏవేవి రిలీజ్ అవుతున్నాయో ప్రతిదీ మీకు అప్డేట్ ఇస్తున్నాను. సాయిగాడు మీకు తెలుసా అనే సినిమా రిలీజ్ ఫంక్షన్, అంటే 5 సినిమాల్లో ఇది ఒక సినిమా అనమాట. ఈ సినిమా ఆల్మోస్ట్ ఎండింగ్ స్టేజ్కి వచ్చింది. షూటింగ్ కంప్లీట్ చేసుకునేసి రిలీజ్కి సిద్ధమైపోతుంది. సో దీంట్లో చేసిన సాయిగాడు మీకు తెలుసా అనే ఈ సినిమాలో చేసిన ఆర్టిస్టులకు, టెక్నీషియన్లకు కంగ్రాచులేషన్స్. కుప్పలు కుప్పలుగా ఈ టీంలన్నీ ఎంటర్ అవుతున్నాయి. సో నాకు తెలిసి ప్రసాద్ ల్యాబ్ హోరెత్తిపోతుంది. ప్రసాద్ ల్యాబ్ పట్టదు. ఏంట్రా బాబు ఇది సినిమా పండుగ లేకపోతే రాజకీయ పార్టీ ఓపెనింగ్ అన్నట్టుంటుంది. సో రండి, ఎంజాయ్ చేద్దాం. వీలైతే నేను మీకు ముందుగానే కొంచెం ముందుగా రావడానికి ప్లాన్ చేస్తాను. నన్ను కలవాలని ఎంతోమంది ఆర్టిస్టులు, టెక్నీషియన్లు మెసేజ్లు పెడుతుంటారు. అందరం అక్కడ కలుద్దాం. మీలో మనిషిగా నేను ఎప్పుడూ ఉంటాను. చిన్న సినిమా కోసం ఎప్పుడూ సపోర్ట్ చేసుకుంటూ ముందుకు వెళ్తూనే ఉంటాను. నా పేరు Varanasi Surya @easycinema. Easy cinema WhatsApp number 7981599433, 7981599433. ఈ నెంబర్కి నాకు టెక్స్ట్ అండ్ వాయిస్ మెసేజ్లో కమ్యూనికేషన్ వచ్చేయండి. Thank you, love you. Me Varanasi @Rajamouli. Thank you.